News NTNS channel. Nizamabad rural Kamalapur గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు భారీ సంఖ్యలో బతుకమ్మలతో శ్రీదుర్గాదేవి మండపం వద్దకు తరలివచ్చి బతుకమ్మ చపట్లు, ఆటలపాటలతో కోలాహలంగా బతుకమ్మ సంబరాలలో పాల్గొన్న ప్రజలు అందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. జర్నలిస్ట్ శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, న్యూస్ NTNS channel subscribe చేసుకోండి. న్యూస్ NTNS channel. Nizamabad rural Kamalapur గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు భారీ సంఖ్యలో బతుకమ్మలతో శ్రీదుర్గాదేవి మండపం వద్దకు తరలివచ్చి బతుకమ్మ చపట్లు, ఆటలపాటలతో కోలాహలంగా బతుకమ్మ సంబరాలలో పాల్గొన్న ప్రజలు అందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. జర్నలిస్ట్ శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, న్యూస్ NTNS channel subscribe చేసుకోండి. న్యూస్ NTNS channel. Nizamabad rural Kamalapur గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు భారీ సంఖ్యలో బతుకమ్మలతో శ్రీదుర్గాదేవి మండపం వద్దకు తరలివచ్చి బతుకమ్మ చపట్లు, ఆటలపాటలతో కోలాహలంగా బతుకమ్మ సంబరాలలో పాల్గొన్న ప్రజలు అందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. జర్నలిస్ట్ శ్రీ కట్టా నరేష్ కుమార్ నాయక్, న్యూస్ NTNS channel subscribe చేసుకోండి.